చెప్పేసి వెళ్తారు, వాళ్ళు చేస్తున్నారో లేదో తెలియదు.
చేయించాలి. మేము అదే అడుగుతాం.
ఉమ్.
సర్పంచ్ ఇప్పుడు ప్రజాప్రతినిధులు ఎవరున్నా ఏ స్థాయిలో ఉన్నా ఐదు సంవత్సరాలు ఇక్కడ ఇండియాలో ఉండేది.
అవును.
ఐదు సంవత్సరాల తర్వాత ఇక లేదు, ఏ ప్రజాప్రతినిధికి అవకాశం లేదు.
లేదు, అవకాశం లేదు. ఉమ్.
కానీ ఉద్యోగస్తులు ఉండేది ముప్పై ఐదు నుంచి నలభై రెండు నలభై మూడు సంవత్సరాలు ఉద్యోగాలు చేస్తారు.
ఉమ్.
అనేక ప్రాంతాలు తిరుగుతారు వాళ్ళు.
అవును.
వాళ్ళు ఉద్యోగం ధర్మం ఎక్కువ సంవత్సరాలు, మాది ఐదు సంవత్సరాలు మా పవర్.
ఉమ్.
కానీ మీ తీసుకున్న నిర్ణయాలు వాళ్ళు అమలు జరపాలి. కానీ అమలు జరిపేటప్పుడు మీరు ఆచి తూచి కరెక్ట్గా కరెక్టా కాదు చూసి అదే విధంగా మీరు చెయ్యాలి.
ఉమ్.
ఏదో ఒక లీడర్ చెప్పినట్టు దీనికి కాలయాపన చేస్తే ఆ ప్రాంతం నష్టపోతుంది, ఆ లీడర్ వల్ల ఆ ప్రజానీకం సౌకర్యం కోల్పోతారు.
ఉమ్.
అలా జరగకూడదని నా కోరిక. చట్టం ఏం చెప్పిందో చట్టం చెప్పిందని పూర్తిగా అమలు జరపాలని బాధ్యత ఆ ఉద్యోగస్తులకు ఉంటుంది ఉంటుంది చేయాలి.
చేపియాల్సింది. ఉమ్. గత ప్రభుత్వం తెచ్చిన సచివాలయం వ్యవస్థ ఎలా ఉందంటారు? ప్రతి గ్రామంలో ఇప్పుడు సచివాలయం వ్యవస్థ నడుస్తుంది, ఎలా ఉందంటారు అది?
అంటే
ఏమైనా మార్పులు చేర్పులు చూసారా?
మనం ఒకటి మెచ్చుకోవాలి, సచివాలయ వ్యవస్థ తీసుకురావటం రెండు వేల ఒకటిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు.
ఓ, ఫస్ట్ ఆయన గారు తెచ్చారు. ఉమ్.
రాజ్యాంగం ఉంది,
ఓహో. ఉమ్.
స్థానిక ప్రభుత్వాలు అనే దాంట్లో సచివాలయ వ్యవస్థ రాజ్యాంగంలో ఉంది.
ఉమ్.
ఏదైతే రాష్ట్రానికి హెడ్ క్వార్టర్లో రాజధానిలో సచివాలయం అంటే సెక్రటరియట్ అంటామో ఆ విధానం గ్రామ పంచాయతీలు ఉంది.
ఉమ్.
ఉండటానికి కారణం ఏంటంటే రెండో పదకొండో షెడ్యూల్లో ఇరవై తొమ్మిది అంశాలు ఈ గ్రామ పంచాయతీల ద్వారా అమలు జరపాలని ఉంది కాబట్టి ఇరవై తొమ్మిది అంశాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఒక వ్యక్తి ఉంటే ప్రజాప్రతినిధిగా అక్కడ ఉద్యోగం చేసి ఉద్యోగస్తులు కూర్చోటానికి ఒక సచివాలయం ఉండాలని స్పష్టంగా రాజ్యాంగంలో రాసింది.
ఉమ్.
దానిలో భాగంగా రెండు వేల ఒకటిలో చంద్రబాబు నాయుడు గారు మెదక్ జిల్లాలో దాన్ని ఓపెన్ చేశారు. కొన్ని సంవత్సరాలు నడిచింది. తదుపరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండు వేల నాలుగు అయిన తర్వాత దానిలో మళ్ళీ ఎన్నికలడం జరిగింది. ఎందుకంటే రెవెన్యూ పరిధి కూడా గ్రామ పంచాయతీలు పనిచేయాలి, దాంట్లో ఉంది.
ఓకే.
అయితే రెవెన్యూ ఈ బ్రిటిష్ కాలం నుంచి ఉంది కాబట్టి వాళ్ళు రాజులు ఈ దేశానికి.
ఉమ్.
రాజరికం పోయినా కూడా రెవెన్యూలు రాజులా ప్రవర్తిస్తారు.
ఉమ్.
ఎందుకంటే కలెక్టర్ రెవెన్యూ పరిధి, కలెక్టర్ అజమాయిషి అన్ని డిపార్ట్మెంట్లు ఉండాలి జిల్లా స్థాయిలో.
ఉమ్.
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీలు అంత కింద వీళ్ళందరూ పనిచేయాలంటే రెవెన్యూలు ఒప్పుకోలే.
ఓహో.
అప్పుడు రాజశేఖర గారు దాన్ని తెగదోడారు, జీవోలు మార్చారు.
ఉమ్. ఉమ్.
రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గారు నాలుగు వందల ఇరవై ఒకటి జీవో ప్రకారం మన తాలూకాలు విడవ అంటే మండల పరిషత్తులకి తహసీల్దార్ పవర్లు మళ్ళీ పెంచి ఈ సచివాలయాన్ని జీరో చేశారు.
ఉమ్.
తదుపరి మళ్ళీ వచ్చిన గవర్నమెంట్ లో తెలుగుదేశం ప్రభుత్వం మన రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత కూడా దాంట్లో కొంత ఏదో సవరణ చేశారు తప్ప పూర్తి స్థాయిలో సచివాలయం మీద దృష్టి పెట్టలేకపోయారండి. విడిపోయిన రాష్ట్రం వల్ల అతన్ని పెడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు.
ఉమ్. ఉమ్.
పెట్టారు కానీ ఎక్కువ చేశారు. ఒక రాజధానికి ఒక సచివాలయం ఎట్లుంటుందో ఒక గ్రామ పంచాయతీకి ఒక సచివాలయం ఉండాలి. అంతేగాని వార్డుకు ఒక సచివాలయం, ప్రాంతానికి ఒక సచివాలయం, అది పదమూడు వేలు ఉంటే పదహారు వేలకి వెళ్ళిపోయింది,
ఉన్న అవసరం దానికంటే ఎక్కువ అయిపోయినాయి.
ఎక్కువైపోయింది.
ఉమ్.
దాంట్లో సిబ్బంది కూడా అందరూ సరిపడా పనులు కూడా లేవు.
ఉమ్. దానివల్ల ప- గవర్నమెంట్ నష్టపోద్ది కదా.
గవర్నమెంట్కి నష్టం జరుగుతుంది జీతాల ద్వారా.
ఉమ్. ఉమ్.
అందుకని దాన్ని సవరించి ఇప్పుడు ఈ గవర్నమెంట్ అయినా సరిచేయాలి. సచివాలయాలు ఉండాలి, తగిన సిబ్బంది ఉండాలి, ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ లో మెరుగుతో ఉండాలి, ఆ వచ్చిన అమలు జరపాలి. ప్రభుత్వ పథకాలు అమలు జరిపే సిస్టమ్ ఉద్యోగస్తులు, అది గవర్నమెంట్ పాలసీ.
ఉమ్. ఉమ్.
ఈ సర్పంచ్, ఎంపీటీసీ లేదా జెడ్పీటీసీ కాదు. మీరు పార్టీ పరంగా మాట్లాడుకుంటారు, కానీ పార్టీ పరంగా మాట్లాడే దానికన్నా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంటే ఒక ప్రభుత్వంలో వచ్చిన ఏదైతే అభివృద్ధి సంక్షేమాలకు సంబంధించినవి వస్తాయి మొత్తం కూడా ప్రజలకు అందించిన బాధ్యత ఉద్యోగస్తులది, ఆ శాఖ అధిపతి.
అవును.
ఇవాళ నడవట్లే ఇండియాలో
ఏంటంటారు లోపం?
లోపం ఉద్యోగస్తుల లోపం హండ్రెడ్ పర్సెంట్.
వాళ్ళే ఎలా చెప్పగలరు?
నేను నేను చూస్తున్నా, మన కళ్ళ ముందు కనపడుతుంది కదా.
కనపడుతుందా? ఆ. ఉమ్.
ఇప్పుడు మన కళ్ళ ముందు మనం చూస్తున్నాం కదా, వాళ్ళ పని లేదు.
ఉమ్.
ఈ ఊరు సర్వే రోజు ఏం చేస్తారు చెప్పు?
ఉమ్. ఉమ్.
ఏంటి రోజు సర్వే ఇక్కడ చేసేది?
ఉమ్.
ఒక ఇంజనీరింగ్ సెక్షన్ ఆఫీసర్ ఉన్నారు, ఏంటి ఇంజనీరింగ్ ఆఫీసర్ రోజు చేసి ఇంజనీరింగ్ ఏంటి? అసలు అభివృద్ధి కనపడడానికి ఇంజనీరింగ్ ఏం లెక్కలు రాస్తాడు ఆయన?
ఏదైనా చేస్తే రాస్తారా?
ఇప్పుడు మెడికల్ అన్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే, వెటనరీ వాళ్ళు ఉండాల్సిందే, ఎన్ఎస్పీ వాళ్ళు ఉండాల్సిందే, వ్యవసాయ శాఖ ఉండాల్సిందే, వాళ్ళకి ఎప్పుడు ఉంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఆ పనులు ఎప్పుడు ఉంటాయి కాబట్టి. ఉమ్.
అలా కాకుండా కొన్ని డిపార్ట్మెంట్లు ప్రతి గ్రామ సచివాలయానికి కానీ వార్డుకు సచివాలయం పెట్టి, హెడ్ క్వార్టర్ సచివాలయం పెట్టి, నాలుగు జనాభా ఒక సచివాలయం అయినప్పుడు ఎనిమిది వేలు ఉంటే రెండు సచివాలయాలు వస్తే వాళ్ళు ఏం చేస్తారు?
ఉమ్.
ఒక ఊరికే ఆ అంతా కలిపి ఒకరికే పని లేదు, మీరిద్దరు ఏం చేస్తారు అక్కడ?
ఉమ్. ఉమ్.
అందుకనే వ్యవస్థను మార్చాలి.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఫిల్టర్ చేసి ఏమన్నా కుదించే అవకాశం ఉందా?
నేనైతే నమ్ముతున్నా ఫిల్టర్ చేస్తారని. రేపు రెండు వేల ఇరవై ఆరులో జరిగే ఎన్నికల్లో మార్పులు చేర్పులు తీసుకొచ్చి ఇంకొంచెం సచివాలయ వ్యవస్థ బలోపేతం చేసి ప్రభుత్వ పథకాల మీద పూర్తి అవగాహన సచివాలయం ఉద్యోగస్తులకి కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
ఉమ్. ఎంత కావాలో అంతవరకే ఉంచి మిగిలిన వాళ్ళని చేయాలి.
సర్దుబాటు చేయాలి. నేను ఉద్యోగం తీసేయమంటలా,
అదే అదే ఆ. వేరే రంగాల్లోకి పంపి ఉమ్.
పంపాలి. ఎగ్జాంపుల్ మనం రెండు విషయాలు చెప్పుకోవచ్చు ఇక్కడ. కొన్ని డ్యాములు కట్టేటప్పుడు సిబ్బందిని తీసుకుంటారు, వాళ్ళు పర్మనెంట్ పోస్టులు ఉంటారు. ఆ డ్యామ్ పూర్తి అయిపోయింది, అక్కడ వాటర్ రిలీజ్ అయింది, సాగులోకి వెళ్ళిపోతుంది, ప్రజలు సాగు చేసుకుంటున్నారు. అక్కడ మిగులు సిబ్బంది వేరే డిపార్ట్మెంట్ మారుస్తున్నారు కదా,
అవును. ఇక్కడ కూడా అటువంటి వెసులుబాటు కల్పించాలి.
చెయ్యాలిగా, కల్పించాలి. ఇప్పుడు పంచాయతీలో కూర్చొని ఇంజనీర్ ఇక్కడ ఏం పని లేకపోతే మండల పరిషత్ పంపించండి.
ఉమ్.
ఒకప్పుడు మండల పరిషత్తులో వర్క్ ఇన్స్పెక్టర్ ఉండేవాళ్ళు,
ఉమ్.
డ్రాఫ్ట్స్మెన్ ఉండేవాళ్ళు, అసిస్టెంట్ ఇంజనీర్ ఉండేవాళ్ళు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉండేవాళ్ళు.
ఉమ్,
మళ్ళీ ఏ వాళ్ళు అక్కడే ఖాళీ కూర్చోబెట్టి సీట్లన్నీ, ఇక్కడేమో పని లేక నేను కూర్చోబెట్టి సగం పనులు సగం పనులు చేసి అసంపూర్తి బిల్డింగ్లు వర్కులు మిగిలిపోతే అజమాయిషి ఎవరికి లేకుండా ఎవరిని అడిగినా కూడా మా సంబంధం లేని పరిస్థితిలో ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరే చూశారు, మన ఇంటి పక్కన రోజు కనపడుతుంది కదా, ఏం కనపడుతుంది? స్కిల్ డెవలప్మెంట్ బిల్డింగ్ అని అక్కడ శంకుస్థాపన చేశారు.
ఉమ్,
మూడున్నర సంవత్సరం నుంచి కడుతున్నారు. అసలు అది ఎవరిది, డబ్బులు ఏంటి, కట్టం ఏంటి, దాన్ని అలా చేయటం ఏంటి?
ఉమ్,
లక్షల్లో ఖర్చు పెట్టేటప్పుడు విధి విధానంతో చేసి పబ్లిక్ అందిస్తే దాంట్లో ఏదో నడుపుకుంటారు, జరుపుకుంటారు.
ఉమ్.
ఆ కాంట్రాక్ట్ తెలియదు.
ఏంటంటారు అది? ఏంటంటారు అది స్కిల్ డెవలప్మెంట్ ఉద్దేశాలు?
పథకం మంచిదే.
ఉమ్,
స్కిల్ డెవలప్మెంట్ అంటే చేతి వృత్తులతో పది మంది పని నేర్పి వాళ్ళు జీవనోపాధి కల్పించడం ఆ బిల్డింగ్ ఉద్దేశం మొదలుపెట్టింది.
ఓకే ఆ.
కానీ ఈ రోజుకి అది ఏ డిపార్ట్మెంట్ చూస్తుందో తెలియదు, దాని బడ్జెట్ ఎంతో తెలియదు, ఎప్పటి వరకు పూర్తి చేయాలో తెలియదు.
ఉమ్, ఉమ్.
మూడున్నర సంవత్సరం నుంచి నడుస్తూనే ఉంది. దాన్ని మనం ఏమనాలి? అందుకే అంత బాధ్యతలను ఉద్యోగస్తులు ఎక్కువయ్యారు.
ఉమ్, ఉమ్. సచివాలయం వ్యవస్థలో కూడా క్లాసెస్ పెట్టాలి అయితే, అవగాహన కల్పించాలి.
ఉద్యోగాలు కల్పించడం కాదు, ఏ సీటుకి అయితే మనం వచ్చి కూర్చున్నామో ఆ సీటుకి ఏం పవర్ ఉంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నాకు ఏమున్నాయి, నేను ఏం చేయాలి అనేది ముందు ఉద్యోగస్తుడికి అది రావాలి.
బాధ్యతలు ఏంటి? ఉమ్,
అది వచ్చినప్పుడే, ఆ ఆలోచన విధానం మారినప్పుడే ఈ వ్యవస్థలో మార్పు వస్తుంది.
ఉమ్.